నిన్న భాషా అన్న వాళ్ళ ఇంటికి వచ్చినారు, గొల్లవరం భాష అన్న. ఆయన పెద్ద మనిషి, గౌరవనీయుడు, ముస్లిం కమ్యూనిటీలో విలువైనటువంటి స్థానం కలిగిన వాడు, ఒక కమిటీకి, అంజుమన్ కమిటీకి ప్రెసిడెంట్గా పనిచేసిన వాడు, దర్గా పునర్నిర్మాణంలో ఉండేవాడు. వారు శ్రీనివాసనగర్ ప్రచారంలోకి పెద్దలు వరదరాజరెడ్డి గారు వచ్చి ఈయన ఇంటికి పోయి వాళ్ళ మనుషులు పెద్ద ఆయన వచ్చినాడని బయటికి పిలుచుకొని ఈయనను అడగకుండా, ఈయన ప్రమేయం లేకుండా, ఈయన మనో అభిప్రాయానికి భిన్నంగా బలవంతంగా ఈయన మెడలో మెడలో తెలుగుదేశం పార్టీ కండువా వేసినారు. అంతటితో ఆగకుండా ట్రాక్టర్లో ఆయన పక్కన కూర్చోబెట్టినారు. ఇష్టం లేకుండా ఆయన వెంట తిప్పినారు, ఆఫీస్కి పిలుచుకుపోయినారు. ఇదంతా వందకు వంద శాతము కోటి భాగాలు బలవంతంగా చేసిన పని భాష అన్న పైన. ఆయన మనసుకు ఒక్క శాతం కూడా ఇష్టం లేదు. మేము ఆయనను పిలిచి బలవంతం పెట్టడం, తిరిగి మళ్ళా స్టేట్మెంట్ ఇప్పించే ప్రయత్నం చేసే ఎమ్మెల్యే కాదు ఈ ఎమ్మెల్యే. పదవులు వచ్చినా రాకపోయినా, ఎంత పెద్ద ప్రయోజనమైనా సరే నాకు దక్కినా దక్కకపోయినా, ఒక్క ప్రయోజనం దక్కేదానికోసం ఎదుటి వ్యక్తి యొక్క మనసును రాగిన పైస కూడా బాధ పెట్టను. ఇది ప్రజలకు నేను ముకుళిత హస్తాలతో విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నా మనస్తత్వం అది. ఈ ప్రపంచమే నాకు దాసోహం అవుతుంది, ఆ మనిషి నువ్వు బాధ పెడితే అంటే నేను బాధ పెట్టను. నాకు ఆ ప్రపంచమే లేకపోయినా పర్వాలే, సంగటి కార్యం ఉంటే చాలు, కుటుంబం ఉంటే చాలు, విలువలు ఉంటే చాలు, ఎదుటోడు బాధపడకూడదు. ఇది నా మనస్తత్వం ప్రజలారా. బొల్లవరం భాష అన్నను కూడా మేము బలవంతంగానే అడగడం కానీ లేదు. అన్న బాధపడి మా దగ్గరకు వచ్చినాడు. సోషల్ మీడియాలో ఈ విధంగా వస్తూ ఉంది, నాకు భగవంతుని సాక్షిగా నాకు ఆ పార్టీ ఇష్టం లేదు, నాకు రాజశేఖర రెడ్డి అంటే ఇష్టం, జగన్ అంటే ఇష్టం. ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి ఫ్యామిలీతో నాకు సంబంధాలు ఉన్నాయి. నా కొడుకును నన్ను మీరు చాలా గౌరవంగా చూస్తారు. మేము ఏ విధంగా మేము తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తామన్నా మీరు భ్రమించొద్దు అని చెప్పి మాకు ఆయన నచ్చచెప్పుకునే ప్రయత్నం చేసినాడు. పాపం మేము ఎక్కడ ఆయన్ను అనుమానించలే, బాధించలే. తెలుగుదేశం పార్టీ కండువాలు పది ఆయన మెడలో వేసిన ఆయన ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తాడు, రాచమల్లు ఫ్యామిలీని ప్రేమిస్తాడు, రాజశేఖర రెడ్డి కుటుంబాన్ని గౌరవిస్తాడు. ఇది సత్యం, మాకు తెలుసు అది. కానీ ఇక్కడ బాధ ఏంటంటే ఊర్లో ఉండే వ్యాపారస్తులను, ఊర్లో ఉండే మర్యాదస్తులను ఇట్లా బలవంతంగా కండువాలేసే సంస్కృతి ఏ మేరకు కరెక్టో పెద్ద ఆయన ఆలోచించాలా. దీని కౌంటర్ పెద్ద ఆయన రేపు ఇస్తాడు. భాషగా మేము బలవంతంగా వేయలే, భాష ఇష్టపూర్వకంగా వేసుకున్నాడు. భాష అన్న ఇష్టపూర్వకంగా వేసుకుంటే ఇప్పుడు ప్రెస్ ముందర ఆయన రెండో స్టేట్మెంట్ ఇవ్వడు కదా.
దీని తర్వాత ఆయన మూడో స్టేట్మెంట్ ఇచ్చినాడు అనుకో, ఆయన విలువ లేకుండా పోతుంది. ఇస్తాడా? ఇయ్యడు. రెండో స్టేట్మెంట్ ఇచ్చినాడంటే అర్థం ఆయన మనసుకు కష్టం కలుగుతుంది కాబట్టి, నష్టం కలుగుతుంది కాబట్టి. మీ ఇప్పుడు ఆయన మెడలో కండువా వేయచ్చు, నేను డైలే డైలే అది ఆయనకి ఇష్టమై కండువా వెయ్యి అంటే వేయాలా, లేకుంటే లే. బలవంతంగా మనుషుల యొక్క మనో అభిప్రాయాన్ని తెలుసుకోకుండా, గౌరవించకుండా కండువా లేచి వెనక ముడి తిప్పుకుండే సంస్కృతికి నువ్వు పులి స్టాప్ పెట్టాలి పెద్ద ఆయన. ఫోన్లు చేసేది, ఆఫీస్ కాడికి రమ్మనేది, ఆత్మీయ సమావేశాలు పెట్టమనేది, భవన నిర్మాణ కార్మికులకు ఫోన్ చేసేది, మాయి బ్రాహ్మణులకు ఫోన్ చేసేది, ఎమ్మెల్యేకి పెట్టినారు కదా మీరు నాకు పెట్టండి మీటింగ్ అనేది, ఇది మంచి పద్ధతి కాదు. వ్యాపారస్తుల ఊర్లో మనం కనపస్తే నన్ను గౌరవిస్తారు, పెద్దలు వరదరాజరెడ్డి గారిని గౌరవిస్తారు. మేము వారి క్యాన్ ప్రచారంలో వారి ఇంటికి పోయినప్పుడు నమస్కారం పెడతారు, రెండు ఎమ్మెల్యే గారు లోపలికి అంటారు. లోపలికి పోతే కన్నా వాళ్ళ ఇంట్లో ఉండేది ఏదన్నా కానీ తిండి పదార్థాలు మాకు పెట్టి ఇంత కాఫీ నొట్టి ఇచ్చి నమస్కరిస్తారు. అది కారణం సంస్కారము, గౌరవం. అంత మాత్రం చేత ఆ వ్యక్తి మనవాడు అనుకోవడం, మన పార్టీకి అనుకూలం అనుకోవడం పొరపాటు. నేను పోయినా గౌరవిస్తారు, నువ్వు పోయినా గౌరవిస్తారు. అది వారి గౌరవం, వారి సంస్కారం. అది తిరిగి మళ్ళా మనం వాళ్ళని గౌరవించడం అనేది మన మర్యాద. ఓటు అనేది సీక్రెట్, అది వారి ఇష్టపూర్వకంగా రహస్యంగా వేసే ఓటు. కండువా వేసుకోవడం అనేది కార్యకర్త అయినప్పుడు బహిరంగంగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనడం. బలవంతంగా కండువా వేసే విధానం మానుకో, బలవంతంగా ప్రజల వ్యాపారస్తుల నుంచి దగ్గర నుంచి డబ్బులు చందాలు అడిగే విధానం మానుకో. ఎన్నికల ప్రచారాన్ని మాత్రం కొనసాగించి మన సొంత డబ్బులతో మాత్రమే ఎన్నికల వ్యవహారంలో పాల్గొని మన రక్త సంబంధికులు మన మీద ప్రేమతో ఎవరైనా ఇస్తే ఆ డబ్బులు మాత్రమే స్వీకరించి ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు నిర్వహించడానికి మనం పరస్పరం సహకరించుకోవాలా. ప్రజలు మనల్ని మెచ్చే విధంగా రాజకీయాలు చేయాలే తప్ప ఎందుకు ఈ ఎన్నికలు వచ్చినాయి మా పానానికి, సుబ్బి పెళ్ళి వెంకి పెళ్ళి ఏదో సుబ్బి పెళ్ళి వెంకి సాగుకు వచ్చిందన్నట్టు మన ఎన్నికలు వాళ్ళ పానం మీదకి వచ్చినట్టు ఉండకూడదు. దయచేసి గౌరవనీయులైనటువంటి పెద్దలు వరదరాజరెడ్డి గారు నేను వినయపూర్వకంగా చేసి ఈ అభ్యర్థనను మన్నిస్తారని, సందాలు ఎట్లా పడితే అట్లా అందరినీ దౌర్జన్యంగా అడిగే విధానం మానుకోమని, కండువాలు బొల్లారం భాష అన్నకు వేసినట్టు ఎవరికి వేయకుండా వారి అభిప్రాయాన్ని తెలుసుకొని, నువ్వు ఒకసారి కండువా వేస్తే వాళ్ళు రెండో స్టేట్మెంట్ ఇవ్వకూడదు. నేను కానీ నువ్వు కానీ కండువా వేస్తే వాళ్ళు తిరిగి మళ్ళీ నేను ఆ కండువా నాకు అయిష్టంగా వేసినారు, నాకు ఇష్టం లేదని చెప్పే పరిస్థితి రాకూడదు. దయచేసి నా అభ్యర్థనను ఆయన పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని భావిస్తూ సెలవు.